Hi friends, welcome to Sai Trishul vlogs. ఈరోజైతే మనం వీడియోలో చిక్కుడుగాయ కూర చేసే విధానాన్ని అయితే తెలుసుకుందాం. దానికోసం అయితే చిక్కుడుగాయలను పీచు తీసుకొని ఈ విధంగా అయితే కడుక్కోవాలి. మా అమ్మ అయితే పొడుగు చిక్కుడుగాయలన్నీ తీసుకుందండి. ఇవైతే చాలా పొడుగు ఎక్కువగా ఉన్నాయి. మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ఈ విధంగా శుభ్రంగా చిక్కుడుగాయలను అయితే కడుక్కోవాలండి. కడుక్కొని అయితే ఉడకబెట్టేసుకోవాలి. కూర కోసం అయితే టమాటాలు, ఉల్లిపాయలను అయితే ఈ విధంగా పేస్ట్ చేసుకోవాలి. తర్వాత స్టవ్ మీద తెపాల పెట్టి తాలింపు వేసుకొని ఈ విధంగా పేస్ట్ని అయితే తాలింపులో పోసి మగ్గబెట్టుకోవాలండి. కొంచెం పసుపు వేసుకోవాలి. ఈ విధంగా పసుపు కలుపుకున్న తర్వాత కొంచెం ఉప్పు వేసుకోవాలి. తగినంత ఉప్పు వేసుకొని అయితే కలుపుకోవాలండి. కారం కూడా వేసుకోవాలి. సరిపడా కారం అయితే వేసుకోవాలండి. ఈ విధంగా అయితే ఉడకబెట్టుకోవాలి. చూడండి, పూర్తిగా ఉడికిపోయింది. నూనె అయితే పైకి తేలుతుంది కదండి. తర్వాత అయితే కొంచెం గరం మసాలా వేసుకోవాలి. ఈ విధంగా అయితే కలియబెట్టుకోవాలి. కొంచెం కొత్తిమీర వేసుకోవాలి. తర్వాత మనం ఉడకపెట్టుకున్న చిక్కుడుకాయలను అయితే దీంట్లో వేసేసుకోవాలండి. మా అమ్మ అయితే కాయలు కాయలే వేసేసింది. ఈ విధంగా ట్రై చేసి చూసిందండి కొత్త రకంగా. కూర అయితే చాలా బాగుంది. చాలా సింపుల్గా చేసే పద్ధతి అండి ఇది. టేస్ట్ కూడా చాలా బాగుంది. ఈ విధంగా చిక్కుడుకాయలను కూడా వేసుకుని కొంచెం సేపు మగ్గబెట్టుకుంటే మనకైతే కూర అయితే రెడీ అయిపోతుంది. చూడండి, కూర అయితే చాలా సింపుల్గా ఉంది కదండి. టేస్ట్ కూడా అంతే అద్భుతంగా ఉంది. వేడివేడి అన్నంలో ఈ కూరను కలుపుకొని తింటే చాలా బాగుందండి. Please subscribe my channel.